Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనకి క్రొత్తగా ఈ రోజున మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మల్కీపురం మండలంలో ఇరుసుమండ గ్రామంలో జరిగిన భయంకరమైన పరిస్థితిని మనము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ఓఎన్జీసీ బ్లోఅవుట్ అవ్వడం ఎంత చాలా భయంకరమైన పరిస్థితిని, ఎప్పుడో 1995 సంవత్సరంలో జరిగిన ఆ పరిస్థితిని మనకి మళ్ళా తిరిగి జ్ఞాపకం వస్తూ ఉంది. అక్కడ అధికారులు అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ అధిక పీడనం మరి అవడం వల్ల దాని వాల్వులను ముయ్యలేకపోతూ ఉన్నారు. అది పీడనం తగ్గితేనే కానీ వాయువులను ముయ్యలేము అన్నట్టుగా అంతవరకు కూడా ఈ యొక్క ఫైర్ కొనసాగుతూనే ఉంటుంది అని తెలియచేస్తూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలమైన మనము, దేవుడు మనకిచ్చిన ఆధిక్యత, మనం ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. అసాధ్యములను సాధ్యపరచగలిగిన దేవుడు. సమస్త సృష్టి ఆయన యొక్క స్వాధీనములో ఉంది. కాబట్టి మనము కలిసి ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలమైన మనమందరము కూడా ఒకరు కష్టంలో ఉంటే వారి కొరకు ప్రార్థన చేయటే మన భారము. కాబట్టి ఇప్పటికే అక్కడ 300 ఆ కుటుంబాలను ఇండ్ల నుండి మరి వారు దూరంగా ఉంచి ఉన్నారు. మరి అక్కడ ఎవ్వరికీ ప్రాణ నష్టం కలగలేదు. కానీ మరి అక్కడ పంటలు లేదంటే అక్కడ చెట్లు, మెయిన్ ఆ కొబ్బరి చెట్లు అవన్నీ కూడా పాడైపోతాయి. లాస్ట్ టైం అలాగే పాడైపోయినాయి. మళ్ళా దేవుని కృప చేత మళ్ళీ ఎంతో పచ్చగా వచ్చినవి. మళ్ళీ ఇప్పుడు చక్కగా ఈ పచ్చగా ఉన్న సమయంలో మళ్ళీ ఈ విపరీతమైన పరిస్థితి జరగడం ఆ ప్రాంతానికి ఎంతో దుఃఖకరం కదా. కాబట్టి మనం చేయగలిగింది ఏంటి అంటే ప్రార్థన చేద్దాం, కలిసి ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ఏకీభవిస్తున్నారు కదా. మనం ఏకీభవించి చేసిన ప్రార్థన దేవుడు జవాబిస్తూ ఉన్నారు. ఇద్దరు ఏకీభవించి దేన్ని బంధిస్తారో అది పరలోకమందును బంధింపబడును. ఇద్దరు ఏకీభవించి దేన్ని విడుదల చేస్తారో అది పరలోకమందును విడుదలవునని సర్వశక్తుడైన దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నైనా ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా అందరమును ఏకీభవించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, మా ప్రార్థన మీరు ఆలకించుచున్న దేవుడు, మా ప్రార్థనకు మీరు జవాబిచ్చిన తండ్రివి తండ్రి, మా ప్రతి అవసరతలను తీర్చుచున్న దేవుడు అయ్యా. నాయన, ఈ సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ యొక్క కోనసీమ ప్రాంతం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను ప్రభు. మీ కార్యాలు అక్కడ మీరు జరిగిస్తూ ఉన్నారు నాయన. మలికిపురం మండలంలో ప్రభు, ఇరుసుమండ ఆ ప్రాంతంలో ఉన్న ప్రభువ, ఆ మంటలను మీరు మాత్రమే అదుపు చేయగలరు. నజరేయుడైన యేసు నామములో ఆ మంటలు వాటి యొక్క పీడనం తగ్గునుగాక. నజరేయుడైన యేసు నామములో అధిక శాతంతో ఉన్న ఆ పీడనాలు నజరేయుడైన యేసు నామములో తగ్గుమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో అక్కడ పని చేయుచున్న వారికి ఆ వాల్వులు ముయ్యడానికి అనుకూలమైన వాతావరణము అక్కడ కలుగునుగాక. యేసు నామములో అధిక పీడనమా, యేసు నామములో నిన్ను అదుపులోనికి రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. Thank you daddy. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, మేము ఏకీభవించి చేయుచున్న మా ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారు, జవాబుని ఇచ్చి ఉన్నారు. పీడనము యేసు నామములో తగ్గమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో అక్కడ వాతావరణం అంతయు కూడా మరలా త్వరలో చల్లబడును గాక. నజరేయుడైన యేసు నామములో ఆ వేడి నుండి యేసు నామములో విడుదల కలుగును గాక. అక్కడ ప్రజలకు ధైర్యము కలుగును గాక. అయ్యో, వారి చెట్లు అన్నీ పాడైపోయినాయి, ఎంతో వేదనతో ఉండి ఉన్నారు ప్రభు. దేవా, అక్కడ ప్రజలందరికీ కావలసిన నెమ్మదిని, మనశ్శాంతిని యేసు నామములో మేము విడుదల చేస్తూ ఉన్నాం. ధైర్యాన్ని మేము విడుదల చేస్తూ ఉన్నాం. Thank you daddy. మీ గొప్ప కార్యాలు అక్కడ మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎండ్లకు ఏ విధమైన ప్రమాదం కలగకుండా, మనుషులెవ్వరికీ ప్రాణ నష్టం కలగకుండా మీరు కాపాడినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో నెమ్మది కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రాంతం అంతా మళ్ళా త్వరగా నాయన పచ్చతనంలోనికి వచ్చును గాక. నాయన, ఆ కోనసీమ ప్రాంతం అంటే అందరూ ఇష్టపడే ప్రాంతం ప్రభువ, ఎంతో చక్కని పచ్చని ప్రాంతం తండ్రి. నాయనా, నీ కార్యాలు అక్కడ మీరు జరిగిస్తూ ఉన్నారు, మీ అద్భుతాలు అక్కడ జరిగిస్తూ ఉన్నారు, మీ నామమునకు అక్కడ మహిమకరంగా మీరు జరిగిస్తూ ఉన్నారు నాయనా. అక్కడ ఉన్న ప్రజలు, చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు అనేక మంది ఇది ఎవరెవరైతే చూస్తూ ఉన్నారో వారందరూ మీ కొరకు నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు నాయన. అనేక మంది ఆ ప్రాంతాల వారు విదేశాల్లో ఉన్నారు, వారు కూడా అక్కడ నుండి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. Thank you father God. అందరి ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారు, జవాబుని ఇచ్చి ఉన్నారు. నజరేయుడైన యేసు నామములో మనశ్శాంతిని వారికి ఇచ్చి ఉన్నారు, ధైర్యాన్ని ఇచ్చి ఉన్నారు, బలపరిచి ఉన్నారు, మీ కృప తోడుగా ఉంచి ఉన్నారు, చల్లదనాన్ని మీరు ఇచ్చి ఉన్నారు. మంటలన్నీ స్వాధీనంలోనికి, నీ కంట్రోల్లోనికి మీరు తీసుకుని వచ్చినందుకు తండ్రి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహాయము, సహకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఇరుసుమండ అనేటువంటి ఒక గ్రామంలో జరిగిన బ్లో ఎదుర్కొంటున్న బిడ్డలకు, అక్కడున్న గ్రామ ప్రజలకు, అక్కడున్న చుట్టుప్రక్కల ప్రజలకు, వారందరికీ తోడయుండి వారిని కాపాడి సంరక్షించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ధైర్యంగా ఉందాము. దేవుడు మీతోనూ మీ యొక్క పరిస్థితులన్నిటిలో కూడా ఆయన మీకు తోడై ఉన్నాడు. నెమ్మది కలిగింది, సంతోషం వచ్చింది. మరలా అక్కడున్న ఆ వేడి వాతావరణం అంతా కూడా ఆయన చల్లపరిచినందుకు ఆయన నామానికి స్తుతి కలుగును గాక. ఇతరులకు కూడా ఇది షేర్ చేద్దాం, ఇతరులకు కూడా ధైర్యపరుద్దాం. దేవుడు మీకు తోడై ఉన్నాడు. మీ ప్రియ సహోదరి Sharon Suvartha Raju. షలోమ్.